పూరీ జగన్నాథ రథయాత్ర ప్రపంచంలోనే అత్యంత ప్రఖ్యాతిగాంచిన అతిపెద్ద పండుగల్లో ఒకటి. ఈ రథయాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలను భారీ రథాలపైన ఊరేగిస్తారు. ఈ రథయాత్ర ఆషాఢ మాసంలో జేగంటలు మోగటంతో ప్రారంభమవుతుంది. ఈ రథోత్సవం సుమారు తొమ్మిది రోజుల పాటు కొనసాగుతుంది. ఈ రథయాత్ర ప్రాముఖ్యత ఏమిటంటే, ఈ రథయాత్ర అనేది జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర తమ ప్రధాన ఆలయం నుండి గుండీచా ఆలయానికి వెళ్ళడం. గుండీచా ఆలయాన్ని జగన్నాథ దేవుని అత్తగారి ఇల్లుగా భావిస్తారు. ఈ రథయాత్రలో పాల్గొని రథాల తాడును లాగిన భక్తులు మోక్షాన్ని పొందుతారని ప్రగాఢమైన విశ్వాసం. ఈ పండుగ మతపరంగా ఐక్యతను, సమానత్వాన్ని సూచిస్తుంది. ఈ రథయాత్ర కోసం ప్రతి సంవత్సరం కొత్త కలపతో భారీ రథాలను తయారు చేస్తారు. ఈ రథయాత్రకు ముందు స్నాన పూర్ణిమ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ రథయాత్రకు పదిహేను రోజుల ముందు స్వామివారైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలకు నూట ఎనిమిది బంగారు కలశాలతో స్నానం చేయిస్తారు. దీనినే స్నాన పూర్ణిమ అంటారు. అయితే స్నాన పూర్ణిమ తరువాత స్వామివారికి జ్వరం వచ్చి అనారోగ్యానికి గురవుతారని నమ్ముతారు. ఈ సమయంలో స్వామి భక్తులకు దర్శనం ఇవ్వరు. ఆలయంలో మంగళ వాయిద్యాలు మోగవు. ఈ కాలాన్ని అనవసర కాలం అంటారు. ఈ సమయంలో స్వామివారికి ఆయుర్వేద చికిత్స చేస్తారట. రోజువారి నైవేద్యంకు బదులు పాలు, పండ్లు, తేనె మాత్రమే పెడతారు. స్వామివారికి జ్వరం వచ్చిన పదిహేను రోజుల తరువాత ఆలయంలో జేగంటలు మోగుతాయట. ఆ రోజు నుండి స్వామివారు కోలుకున్నట్లు భావిస్తారు. అనంతరం ఆలయంలో వేడుకలు ప్రారంభమవుతాయి. ఈ జేగంటల కార్యక్రమం తరువాత జగన్నాథుని రథయాత్ర సంబంధించిన ఏర్పాట్లు శరవేగంగా జరుగుతాయి. ఈ వేడుకలో పాల్గొనటం ఎంతో శుభప్రదమని భక్తులు భావిస్తారు. ఇది జగన్నాథుని రథయాత్ర గురించి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. Thank you.